Hi, hello, good morning friends. Welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ పొద్దున్నే యమ్మీ యమ్మీ మంచి క్రీమీ కాఫీ చేస్తున్నానండి. Though we're not coffee lovers, but we enjoy having coffee together. అంటే మీకు మ్యాటర్ అర్థమైపోయింది కదా, మా వారు ఇంట్లో ఉన్నారన్నమాట. సో కాఫీ తాదామా అని అన్నారు. సో అందుకని కాఫీ ప్రిపేర్ చేస్తున్నా అనమాట. ఆయనతో కలిసి కూర్చొని కాఫీ తాగుతూ కబుర్లు ఆడుకోవడం is a favourite thing to do. జనరల్గా వీకెండ్స్ అట్లా చేస్తుంటాం, బట్ ఇది శివరాత్రి ముందు రోజు అనమాట. ఆ రోజు మా వారు ఇంట్లోనే ఉన్నారు. So will have coffee together అని అనుకొని మంచిగా ఇదిగోండి 2 కప్పుల్లో కాఫీ వేసుకొని కూర్చొని కబుర్లు ఆడుకుంటూ ఎంజాయ్ చేసాము. అండ్ ఈరోజు క్లీనింగ్ పనులు చాలా ఉన్నాయన్నమాట. సో అందుకని వంట త్వరగా ముగించేద్దాము అని చెప్పి ఆకుకూర పప్పు వేసేస్తున్నాను. అండ్ పప్పు ఓన్లీ కందిపప్పు కాకుండా మనకి ఇలాగా మిక్స్డ్ దాల్ దొరుకుతుంది సూపర్ మార్కెట్స్లో వాటిల్లో. లేదు అంటే మనం కూడా ఇలా విడివిడిగా కొనుక్కొని కలుపుకోవచ్చు. అంటే పెసరపప్పు, పెసలు, మసూర్ దాల్, తూర్ దాల్ అండ్ మినప్పప్పు, ఇట్లా కొద్ది కొద్ది క్వాంటిటీస్ అన్నమాట. ఇట్లా అన్ని పప్పులు కలిసి తింటే ఇంకా ఎక్కువ బెనిఫిషియల్. ఎందుకంటే ఆబ్వియస్లీ ఇంకా ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది, ఎక్కువ న్యూట్రియంట్స్ ఉంటాయి కంపేర్ టు సింగిల్ దాల్. మనం ఓన్లీ కందిపప్పే చేసుకునే దానికన్నా ఇలా మిక్స్డ్ దాల్ వాడుకుంటే బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. చాలా మంది టేస్ట్ ఎలా ఉంటుందో, కొంచెం మినపప్పు కూడా ఉంది కదా, కొంచెం పెసరపప్పు కూడా ఉంది కదా అని కొంతమంది డౌట్ పడతారు. బట్ don't worry, ఒక్కసారి తెచ్చుకొని ట్రై చేసి చూడండి. ఇది ట్రై చేసిన తర్వాత నాకు ఎందుకునో నార్మల్ కందిపప్పు కన్నా ఇలా మిక్స్డ్ పప్పే బాగా నచ్చి ప్రతిసారి అదే తెచ్చుకుని అట్లనే చేసుకుంటున్నా అనమాట. సో అది కొంచెం ఫస్ట్ ఇట్లాగా డ్రై రోస్ట్ లాగా ఒకసారి వేపేసుకుంటే ఒక కమ్మటి వాసన వస్తుంది అనమాట. అప్పుడు వాటర్ వేసి మిగతా అన్ని వేసేస్తూ ఉంటాను. ఫస్ట్ ఇట్లాగా కావాలంటే ఒక చుక్క నెయ్యి అన్నా వేసుకోవచ్చు, లేదు అని అంటే డైరెక్ట్ గా ఇట్లాగా ఒకసారి రోస్ట్ చేసుకుంటే అన్ని కూడా మంచిగా వేగిపోయి ఒక డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది అనమాట పప్పుకి. ఎప్పుడైనా వంట త్వరగా అయిపోవాలి అనుకుంటే I always choose ఆకుకూర పప్పు. ఎందుకంటే పప్పులో ప్రోటీన్ ఉంటుంది, ఆకుకూరలో ఇంకా మంచి న్యూట్రియంట్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి హెల్దీ అండ్ అలాగే చాలా చాలా ఈజీ. కుక్కర్లో వేసేస్తాం కదా, దానిలో ఇలాగ వేగిన తర్వాత వాటర్ వేసేసి అందులో కొద్దిగా పసుపు, పచ్చిమిరపకాయ చీరికలు, అంటే చిన్నగా కోస్తే కనిపించవు అనమాట మావయ్య గారికి పచ్చిమిరపకాయ ముక్కలు, అందుకని ఇట్లా పొడుగ్గా కట్ చేస్తాను మోస్ట్లీ అన్ని కూరల్లోకి. ఒక 2 పచ్చిమిరపకాయలు ఇట్లాగా పొడుగ్గా చీరికల్లా వేసేసి దానిలో కడిగి చాప్ చేసి పెట్టుకున్న ఆకుకూర వేసేసి మంచిగా విజిల్స్ వేసి, విజిల్స్ వచ్చిన తర్వాత తీసి ఉప్పు కొద్ది కారం వేసి మెదిపేసి తాలింపు పెట్టేస్తా, అంతే. వెరీ ఈజీగా అయిపోతుంది. అండ్ వీక్లీ ఒక 3 times are 4 times ఖచ్చితంగా ఉంటుంది ఇది. ఏ ఆకుకూరకైనా సరే ఈ పప్పుతో బాగానే ఉంటుందండి. సో అందుకని పాలకూర, మెంతికూర, బచ్చల కూర, చుక్క కూర, తోటకూర ఇట్లా ఏవైనా వేసేస్తూ ఉంటా. మెంతికూర కొంచెం తక్కువ, పాలకూర కొంచెం తక్కువ, మిగతా అన్ని ఎక్కువ వేస్తా. ఎందుకంటే మెంతికూర కూరల్లో వేస్తుంటా, పాలకూర చపాతీల్లో దోశల్లో వేస్తుంటా కాబట్టి అవి రెండు తప్ప మిగతా వేసేస్తూ ఉంటా ఇలాగా.
ఇంకా పండగ ఏదొస్తుంది అన్నా సరే మనకి ఈ క్లీనింగ్ పనులు ఇవన్నీ షరా మామూలే కదండి. అండ్ ఈ మధ్య అయితే మరీ ఎక్కువ ఉంటున్నాయి. ఎందుకంటే చెప్పాను కదండి, మా అపార్ట్మెంట్ లో కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. కన్స్ట్రక్షన్ వర్క్ కాదు, టు బి ఫ్రాంక్, పెయింటింగ్ వర్కే. కాకపోతే చాలా రకాల రిపేర్ వర్క్స్ ఇవన్నీ జరుగుతున్నాయి అనమాట. మొన్న మీకు టెర్రస్ పైన కూడా చూపించాను కదా, మొత్తం అంతా డ్రిల్ చేస్తున్నారు. అలాగే సెల్లార్ లో కూడా డ్రిల్ చేస్తున్నారు. ఎందుకంటే ఇట్లాగా సీపేజ్ ప్రాబ్లం ఉన్నప్పుడు అట్లా చేసి మొత్తం ప్లాస్టింగ్ లాగా ఏమో చేసి వాటర్ సీపేజ్ అవ్వకుండా మళ్ళీ సిమెంట్ అవన్నీ వేసి సీల్ చేస్తారట. సో అంత డిగ్గింగ్ జరుగుతుంది అన్నమాట, మొత్తం డ్రిల్ చేసి అంతా చేస్తున్నారు. సో అంతా దుమ్ము దుమ్ముగా ఉంటుందన్నమాట. రోజు తుడిచి తడి కూడా పెట్టినా ఇంకా దుమ్ము దుమ్ముగానే ఉంటుంది. ఇంకా మొక్కలు అవన్నీ కూడా ఒక చివరికి జరిపేసి ఉన్నాము. ఆల్రెడీ మీకు ఊరి నుంచి వచ్చినప్పుడు చూపించాను కదండి, మొక్కల పైన అయితే అంతా దుమ్మి పట్టుపోయినట్టు, ఒక అసలు గ్రీనరీ అనేది లేకుండా మొత్తం అంతా సిమెంటే సిమెంట్ ఉన్నట్టు ఉందన్నమాట. సిమెంట్ అని కాదు, పిఓపి పెట్టి వాల్స్ కి అంతా కూడా ఇట్లాగా శాండ్ పేపర్ తో మొత్తం ఇట్లా రఫ్ గా ఇట్లా అంటారు కదా, సో అదంతా దుమ్ము దుమ్ము లెగుస్తూ ఉంటది కదా. సో ఇంకా నేను చెప్పక్కర్లేదు మీకు, అసలు మీరే ఊహించుకోవచ్చు ఏ రేంజ్ లో ఉంటది. ఆల్మోస్ట్ కారిడార్స్ అన్ని కూడా అలాగే ఉంటున్నాయిలేండి. ఇంకా పండగ కదా, కొంచెం మంచిగా అంతా వాష్ చేద్దాం, మొక్కలన్నింటినీ కూడా కొంచెం షవర్ చేద్దాము అని చెప్పి కారిడార్ అంతా క్లీన్ చేస్తున్నాం ఇక్కడ. ఇంకా పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారన్నమాట. సో వాళ్ళు మేము హెల్ప్ చేస్తాము అని చెప్పి వాళ్ళు కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ షెల్ఫ్ అంతా కూడా డీక్లటర్ చేసుకున్నారు, హాల్ అంతా కూడా సర్దారనమాట. అండ్ ఇంకా కారిడార్ లో నేను అప్పటికి అంతా ఊడుస్తూ ఉన్నాను కదా, ఇంకా మొత్తం ఇట్లా తడిగుడ్డ పెడదాము అని అదంతా తెచ్చి మొత్తం క్లీన్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఏంటంటే మాకు హోల్ లేదనమాట, వాష్ చేయొచ్చు మంచిగా, కానీ అది పక్క ఫ్లాట్ వరకు తీసుకెళ్ళాలి. సో మాది కార్నర్ ఫ్లాట్ అవ్వడం వల్ల మొత్తం ఈ కారిడార్ అంతా కూడా మొత్తం వాష్ చేసి తీసుకెళ్లాలంటే అది చాలా దూరం తీసుకెళ్ళాలి. సో అందుకని మోస్ట్లీ ఎక్కువ ఇట్లాగా వెట్ మాపింగే చేసేస్తూ ఉంటాం అనమాట. బట్ ఇలా దుమ్ముగా ఉన్నప్పుడు ఏంటంటే 2-3 సార్లు చేయాల్సి వస్తుంది. ఒకసారి చేసినా దుమ్మంతా పోయినట్టు ఉండదు. అంటే మనకి బాగా దుమ్ము ఉన్నప్పుడు ఎట్లుంటదండి, ఒకసారి ఊడవగానే మొత్తం అంతా ఆరిపోయిన తర్వాత అంతా తెల్ల తెల్లగా గీతలు గీతలుగా అలా కనిపిస్తూ ఉంటుంది కదా. సో అందుకని మళ్ళీ వాటర్ అన్నింటినీ ఫ్లష్ అవుట్ చేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పెట్టి మళ్ళీ తుడవాల్సి వస్తుంది అన్నమాట. అట్లాగా 2-3 టైమ్స్ తుడిస్తే గానీ అక్కడ దుమ్మంతా కూడా కంప్లీట్ గా పోయి నీట్ గా అవ్వలేదు. అండ్ that ఈ ప్లేస్ లో అంతా మేము కుండీలు పెడతాం అనమాట, మొత్తం మొక్కలు ఉంటాయి. సో అందుకని ఎక్కువ మరకలు పడతాయి అనమాట, మట్టి మరకలు ఇవన్నీ ఉంటాయి కదా. కాకపోతే ఈ మధ్య రీసెంట్ గానే బాగానే క్లీన్ చేసి అన్ని జరుపుతూ ఉన్నాం కాబట్టి అంత మరకలు పడేంత టైం రాలేదు. ఇంకా ఎక్కువ నాళ్ళు అలా ఉంటేనే మరకలు పడతాయి కదా, బట్ అంత టైం అవ్వలేదు కాబట్టి స్టిల్ అదంతా కూడా కొంచెం మట్టి మరకలు అవి లేవులేండి. ఎందుకంటే గోడకు కూడా మనం వాటరింగ్ చేసేటప్పుడు ఆ వాటర్ స్పిల్ అయ్యి వెనక గోడ పైన అంతా పడుతూ ఉంటాయి కదా, అక్కడ కూడా మట్టి మట్టి అవుతూ ఉంటుంది. సో ఆ వాల్స్ అవన్నీ కూడా మొత్తం శాండ్ పేపర్ తో అనేసి ఒక కోటింగ్ అంతా వైట్ సిమెంట్ తోటి ఇట్లా చేశారు పుట్టిలాగా. సో అందుకని ఆ వాల్స్ అంతా కూడా మొత్తం వైట్ గానే ఉంది. బట్ పెయింటింగ్ వర్క్ అయితే మాత్రం చాలా పెద్ద వర్క్ అండి, ఎస్పెషల్లీ ఇట్లాగా పెద్ద పెద్ద కమ్యూనిటీస్ లో. అంటే పెద్ద అంటే మాదో 50 ఫ్లాట్స్ ఉంటాయి అనమాట మా అపార్ట్మెంట్ లో. సో చాలా పెద్ద పని, almost it will take 3 to 4 months అని చెప్పారు. సో అప్పటి వరకు ఈ సౌండ్లు, ఈ దుమ్ము ఇదంతా అయితే తప్పదనమాట.
అండ్ పెయింటింగ్ వర్క్స్, ఇట్లా రిపేర్ వర్క్స్ వీటన్నిటికీ కూడా అందరు ఫ్లాట్ల వాళ్ళు మనీ వేసుకునే చేయాలండి. ఆబ్వియస్లీ మేము కూడా అందరం కూడా వేసుకున్నాము. అండ్ అలాగే కొంచెం కార్పస్ ఫండ్ కూడా ఉంటుంది కదా, అది కూడా యూజ్ చేస్తున్నారు అనమాట. అండ్ ఇక్కడ మొక్కలన్నిటికీ కూడా కొంచెం షవర్ లాగా వాటిపైన వాటర్ అన్ని చల్లేసి కొంచెం ఆకులంతా దుమ్ము పోయేలాగా మొత్తం తుడిచేసి నెక్స్ట్ ఇంకా మొత్తం అన్ని అక్కడ ప్లేస్ చేసేసుకున్నాము. మామూలుగా వాటి ప్లేస్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ. యాక్చువల్గా వాటి కింద ఇట్లాగా స్టాండ్ లాగా వస్తాయి కదా, అవి కొందాము అని అనుకుంటున్నాను అనమాట. కాకపోతే కొంచెం చూసి కొందాము అని చెప్పి ఆగాను. అవి ఒకటి తీసుకునే ప్లాన్ ఉంది. నెక్స్ట్ ఇంక ఇక్కడ అంతా వాటర్ అంతా స్క్వీజ్ అవుట్ చేసేసి మొత్తం అన్నిటిని తడిగుడ్డ పెట్టి స్పాంజులు పెట్టి మొత్తం నీళ్ళంతా తుడిచేస్తే ఇదిగోండి కంప్లీట్ డ్రై అండ్ నీట్ గా అయిపోయింది. చూడాలి ఎన్ని రోజులు ఎలా నీట్ గా ఉంటుందో. అండ్ మొక్కలు కూడా కొన్ని కొన్ని అన్ని పోయినాయి అండి. అంటే చిన్న చిన్న మొక్కలు అవన్నీ అయితే పోయినాయి, ఓన్లీ ఫ్యూ మాత్రమే ఉన్నాయన్నమాట. సరే మళ్ళీ రెయినీ సీజన్ స్టార్ట్ అయ్యేటప్పుడు మళ్ళీ అంత కొత్తవి పెట్టుకొని కొంచెం టేక్ కేర్ చేసుకుందాంలే, అప్పటికల్లా ఈ పనులు కూడా అయిపోతాయి కదా అనుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే శివరాత్రి అని అంటే మనం కావాల్సినవన్నీ ముందే తెచ్చుకుంటాం కదండి. ఎస్పెషల్లీ ఏ పండక్కి కావాల్సిన ఆ పువ్వులుగా ఆ థింగ్స్ అవన్నీ కూడా రోడ్ సైడ్ పెట్టి అమ్మేస్తూ ఉంటారు కదా. సో అలాగా శివరాత్రికి కావాల్సిన ఈ పువ్వులు అంటే స్పెషల్ పువ్వులు ఉంటాయి కదా మనకి, జిల్లేడు పువ్వులని అవని ఇవని, మారేడు ఆకులని ఇట్లాంటివన్నీ కూడా రోడ్ సైడ్ పెట్టి అమ్మేస్తూ ఉంటే ముందు రోజే వెళ్ళి కావాల్సిన పువ్వులు, కొబ్బరికాయలు ఇట్లాంటివన్నీ కూడా ముందే తెచ్చి పెట్టేసుకున్నాను. ఎస్పెషల్లీ ఆ టైమ్స్లో రోడ్ పైకి వెళ్ళాలంటే నాకు భలే ఇష్టంగా ఉంటది. ఎందుకంటే అన్ని పెట్టి అందరూ జనాలు అందరూ కొనుక్కుంటూ ఫుల్ పండగ సందడంతా కనిపిస్తూ ఉంటుంది కదా. సో అలా చూడడం అంటే నాకు ఇష్టం. యాక్చువల్లీ కొంచెం ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంటుంది, but still I enjoy that అనమాట. అందుకని ఖచ్చితంగా వెళ్తాను. మా వారన్నా నేను తెచ్చేస్తాను, నీకు పనులు ఉన్నాయి కదా పొద్దున్న నుంచి పని చేస్తూ ఉన్నావు అంటే, లేదు లేదు నేనే వెళ్తాను అని చెప్పి నేనే వెళ్ళి మళ్ళీ అన్ని కావాల్సినవి అన్ని తెచ్చుకొని అలా ఓ రౌండ్ అంతా నడిచి వచ్చి చూసి ఇంటికి వచ్చాను అనమాట. ఇంకా పూజకు కావాల్సిన పూజ సామాన్లు పూజ షెల్ఫ్లో అన్ని కూడా తీసేస్తాం కదా, అట్లా అన్ని తీసేసి మొత్తం అన్నిటిని ఇక్కడ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మోస్ట్లీ అన్ని వెండి సామాన్లు లేదా ఇత్తడి సామాన్లు ఇవే ఉంటాయి. సో ఇత్తడి సామాన్లు అన్నిటికేమో పీతాంబరి పెట్టి, వెండి సామాన్లు అన్నిటికీనేమో సిల్వర్ షైన్ ఒకటి ఉంటది కదా లిక్విడ్, అది పెట్టి మొత్తం అన్ని క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. అండ్ మొత్తం పూజ షెల్ఫ్ అంతా కూడా మొత్తం తీసేసానులేండి. అంటే పటాలు అవి అన్నిటిని కూడా మొత్తం మంచిగా క్లీన్ చేసుకొని మళ్ళీ అన్ని పండగ రోజు అరేంజ్ చేసుకుంటాను అనమాట. సో అందుకని ముందు రోజు మొత్తం క్లీనింగ్ అంతా కూడా చేసేసుకున్నాను. అండ్ ఈ పూజ సామాన్లు చూడడానికి చిన్న చిన్నగా ఉంటాయి కానీ అవి వాటి కార్వింగ్స్ లో వాటిల్లో అంత జిడ్డు పట్టి లేకపోతే అట్లా డస్ట్ అక్యుములేట్ అవుతూ ఉంటది కదా, వాటిని క్లీన్ చేయడం చాలా టైం పడుతుంది అండ్ చాలా కష్టం అనిపిస్తుంది. చిన్న చిన్న డీటెయిల్స్ ఉంటాయి కదా, అంటే ఇప్పుడు శంకు చక్ర దీపాలే ఉన్నాయనుకోండి, ఆ శంకు చక్ర దీపం పైన అన్ని ఇలా కార్వింగ్స్ ఉంటాయి, చిన్న చిన్న గీతలు ఉంటాయి, పోయి పోయి మురికంతా ఆ మధ్యలో ఇరుక్కుంటూ ఉంటుంది. సో అందులోంచి తీయాలి, అది పోయేలాగా కడగాలి అని అంటే చాలా టైం పట్టేస్తూ ఉంటుంది అనమాట. సో అందుకని పూజ సామాన్లు మాత్రం మెయిడ్కి ఇవ్వకుండా నేనే క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట.
ఇంక ఇలా స్పెషల్ డేస్ పండగలప్పుడు ఏంటంటే పూజ షెల్ఫ్ మొత్తం ఖాళీ చేసేసి అదంతా క్లీన్ చేసి దులిపేసేసుకొని మొత్తం పటాలన్నీ తుడిచేసుకొని అండ్ ఈ సామాన్లన్నీ కడుక్కొని మళ్ళీ పండగ నాడు మొత్తం అంతా నీట్గా అరేంజ్ చేసుకొని పూజ చేసుకుంటూ ఉంటా అనమాట. అండ్ ఫ్రాంక్గా ఇంకొక విషయం చెప్పనా అండి, ఈ పూజ సామాన్లు హెల్పర్స్ మేడ్స్ క్లీన్ చేసినా అంత నీట్గా వచ్చినట్టే అనిపించవండి. వాళ్ళు ఏదో ఇలా రుద్దేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు అని అనిపిస్తుంది. మనం రుద్దుకుంటేనే అవి తెల్లగా నీట్గా వచ్చినాయి అన్న ఫీలింగ్ వస్తుంది. అవి నార్మల్ థింగ్స్ ఎలా ఉన్నా సరే పర్వాలేదు, కానీ పూజ సామాన్లు మాత్రం తలతల ఆడాలి పండగ రోజు అని అనుకుంటాం కదా. అండ్ ఇదిగోండి కావాల్సినవి అన్ని తెచ్చేసుకున్నాను, రకరకాల పువ్వులు అవి అన్నీను. అండ్ ఇవన్నీ సిల్వర్ థింగ్స్ అన్నమాట, సిల్వర్ ప్లేట్, సిల్వర్ పూజ కుందులు ఇట్లాంటివి అన్నీ కట్టేసుకున్నాను. మిగతా అన్ని ఏమో ఇత్తడం అనమాట. ఈ స్టెప్ దీపాలు కూడా ఉంటాయి నా షెల్ఫ్ లో, అంటే కింద సైడ్ అనమాట. సో అవన్నిటికి కూడా అప్పుడప్పుడు మాత్రమే అవి వెలిగిస్తూ ఉంటాను, అన్ని వెలిగించను. కాకపోతే అవి అక్కడే ఉంటాయి, కరెక్ట్ గా నా షెల్ఫ్ లో సరిపోతాయి అనమాట. అందుకని అవి కూడా మొత్తం క్లీన్ చేస్తా. అండ్ నా దగ్గర బుజ్జి శివలింగం కూడా ఉందండి. ఇది మా హైమత్ ఇచ్చింది అనమాట. ఇది వెండి శివలింగము, చిన్నది, నాకు చెల్లికి ఇద్దరికి ఇచ్చింది. ఇంతకు ముందు కూడా వేరే శివలింగం ఉండేది, బట్ హైమత్ ఇచ్చినప్పటి నుంచి ఇదే ఇంకా పూజా మందిరంలో పెట్టుకొని దీనికే పూజ చేసుకుంటున్నాను అనమాట. ఈ చిన్ని ప్లేట్ ఒకటి ఉంటుంది, దీనిలో పెట్టేసుకొని రోజు జస్ట్ మనం స్పూన్ తో ఒక 3 సార్లు వాటర్ వేసినా చాలండి, అంతే. శివలింగం ఉంటే బాగా పూజలు చేయాలి ఇలా అనుకునే వాళ్ళు చేయొచ్చు, బట్ మేమైతే మాత్రం ఇలా చేస్తాం అనమాట. పూజ షెల్ఫ్ లోనే ఉంటుంది ఇది. రోజు కొద్దిగా వాటర్ వేసేస్తాము, అభిషేకం లాగా వేసేసి ఏదో ఒక పండు పెడుతూనే ఉంటాం కదా, అదే ప్రసాదం లాగా ఉంటుంది అనమాట. సో ఈ శివలింగం బుజ్జిది భలే బాగుంటుంది. మీకు ఒకవేళ కనిపిస్తే ఎక్కడైనా డెఫినెట్ గా తీసుకోండి. మాకైతే మా హైమత కొనిచ్చింది. అండ్ ఈ స్టెప్ దీపాలు కూడా బ్రాస్వే అండి. ఇట్లాగా 5 స్టెప్స్ లాగా వచ్చి దానిపైన ఇలా చిన్న చిన్న కుందులు వస్తాయన్నమాట. ఇవి ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి ఎక్కడి నుంచో తీసుకున్నాను, చాలా long back, few years back అనమాట. నాకు కరెక్ట్ గా పేజ్ పేరైతే గుర్తులేదు. ఇవి ఇలాగా 5 దీపాలు ఇలాగ పెట్టుకోవచ్చు అనమాట. అన్నిటినీ వెలిగించుకుంటే మనము అటు ఇటు ఇలా స్ట్రైట్ గా పెట్టుకొని చాలా బాగుంటాయి. కాకపోతే ఇవి చిన్న సైజు అనమాట. అందులో నూనె లిటరలీ 1.5 స్పూన్ ఏమో పడుతుంది అంతే. అండ్ అలాగే ఒత్తులు కూడా చిన్న చిన్న అనమాట, వాటిలోంచి ఇలా ఎక్కించుకోవాలి. అదొకటే కొంచెం టైం టేకింగ్ అనిపిస్తుంది. అండ్ కొంచెం త్వరగా ఘనమైపోతాయి అనమాట, ఎక్కువ ఆయిల్ వేయం కదా అందుకు. అండ్ ఇది చూసారు కదా, ఇలాగ చిన్న హోల్, దానిలోకి ఇట్లాగా కాటన్ కింద నుంచి ఎక్కిచ్చి ఒత్తులు అన్ని రెడీగా పెట్టుకోవడం ఇట్లా పని అనమాట అది కొంచెము. సో అందుకని మోస్ట్లీ స్టెప్స్ పైన ఏంటంటే నేను ఎక్కువ ఫ్లవర్సే పెట్టేస్తూ ఉంటాను, ఎప్పుడైనా ఒకసారి మాత్రమే వెలిగిస్తూ ఉంటాను అనమాట. సో ఈ స్టెప్ దీపాలు కూడా నాకు షెల్ఫ్ లో సరిపోతాయి, అందుకనే ఇవి కూడా అక్కడే ఉంచేసుకున్నాను. లేకపోతే అన్ని షెల్ఫ్ పైన ఉంటాయి, మిగతా చాలా బ్రాస్ ఐటమ్స్ ఉన్నాయి కానీ అవన్నీ షెల్ఫ్ పైన ఉంటాయి అనమాట.
అండ్ ఇదిగోండి మొత్తం పూజా షెల్ఫ్ అంతా కూడా తీసేసాను అన్నాను కదా, మొత్తం పటాలన్నీ తీసేసి మొత్తం అంతా నీట్గా తుడిచేసుకున్నాను. నా పూజా షెల్ఫ్ చూసుకున్నప్పుడల్లా నాకు చాలా బాగా అనిపిస్తుంది అండి. ఎందుకంటే ఇదంతా డిఐవై నేను చేసుకున్నదే కదా, జస్ట్ ఒక కానా లాగా ఇచ్చారంతే. దానిలో చెక్కతో ఇలా స్టెప్స్ చేసుకొని దానికంతా వాల్ పేపర్ అంటించుకొని దానికంతా ముగ్గులు పెట్టుకొని ఇలాగా పైన లైటింగ్ ఫిక్స్ చేసుకొని అంతా ఇలా నేను రెడీ చేసుకున్నాను. సో ఇది చూసుకున్నప్పుడల్లా నాకు భలే హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. చేసుకొని కూడా చాన్నాళ్ళు అయింది, బట్ ఇప్పటి వరకు అయితే ఏవి పోలేదు, ఆ పెయింట్ పోలేదు, చెక్కలు ఏం కాలేదు, ఎవ్రీథింగ్ అంతా ఇంటాక్ట్ అలాగే ఉందన్నమాట. అండ్ నా ఫోటో ఫ్రేమ్స్ గురించి కూడా చాలా మంది అడుగుతారండి. ఇది మొత్తం గోల్డ్ షీట్ కి gold frame with gold flowers ఉంటుంది. ఈ ఫోటో ఫ్రేమ్స్ యాక్చువల్ గా అమ్మాయి అనమాట, పాతింట్లో ఇవి పెట్టుకొని అంటే విగ్రహాలు కొనుక్కోక ముందు ఈ ఫొటోస్ పెట్టుకునే పూజ చేసుకునేది. నాకు భలే ఇష్టంగా ఉండేవన్నమాట. అందుకని అమ్మ విగ్రహాలు కొనుక్కున్న తర్వాత నేను తెచ్చేసుకున్నాను. దానికే ఇలాగ దండలు చేసి వేసాను అనమాట. ఇవేం లేదండి, గోటాపతి ఫ్లవర్స్ ఉంటాయి కదా మనకి, వర్క్ మెటీరియల్ దొరికే షాప్స్ లో దొరికేస్తాయి. వాటిని ఇలా వరుసగా పక్కన పక్కన పెట్టేసి సూదుడి దారం పెట్టి ఎక్కిచ్చేసి ఇలాగా ఫ్రేమ్స్ వేసేసి పైన టేప్ పెట్టి అంటించేసాను అంతే. ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటాయి కదా, ఎప్పుడు ఇంక ఇలాగ దండలు వేసినట్టే ఉంటాయి అన్నమాట. భలే బాగా అనిపిస్తాయి, పర్ఫెక్ట్ గా సెట్ అయినాయి అనిపిస్తుంది. యాక్చువల్గా ఈ గోటాపతి కూడా మనకి సిల్వర్ కలర్ ఉంటాయి, గోల్డ్ కలర్, కాపర్ కలర్ ఇలా ఉంటాయి కదా. నా ఫ్రేమ్స్ కి కరెక్ట్ గా మ్యాచ్ అయ్యేలాగా గోల్డ్ కలరే దొరికేసరికి అన్నిటికీ కూడా ఇలాగే దండలు వేసేసుకున్నాను. ఈ దండల గురించి కూడా చాలా మంది అడుగుతారు. ఇవి మనమే ఇలాగే చాలా సింపుల్ గా ఈజీగా చేసేసుకోవచ్చు. హార్డ్లీ 50 రూపాయలు కూడా అవ్వదండి మనమే చేసుకుంటే. డెఫినెట్ గా ట్రై చేయండి. గోటాపతి ఫ్లవర్స్ దొరికితే ఇలా చేసుకుని దండల్లాగా వేసుకోవచ్చు. ఇంకా పండగ కోసం అయితే అన్ని సిద్ధం చేసేసుకున్నాం కదండి. పండగ కూడా చాలా బాగా చేసుకున్నాం. ఎలా చేసుకున్నాము ఏంటి అన్నది రేపటి వీడియోలో చూద్దరు కానీ. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.